సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం వడ్డేపల్లిలో వైసీపీకి షాక్ తగిలింది. ఆదివారం గోరంట్ల మండలం వడ్డేపల్లిలో వైసీపీ పార్టీ నుండి మాజీ సర్పంచ్ నిడిమామిడప్ప సొంత గూటికి చేరారు. పెనుగొండ నియోజకవర్గ తెదేపా, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి సవితమ్మ ఆధ్వర్యంలో నిడిమామిడప్ప రాష్ట్ర వడ్డేర సాధికార సంఘం అధ్యక్షులు వడ్డే వెంకట్ సమక్షంలో 23 వడ్డేర కుటుంబాలు తెదేపా తీర్థం పుచ్చుకున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థిని సవితమ్మ మీడియాతో మాట్లాడుతూ, ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ ప్రజలను ఇబ్బంది పెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసి సర్పంచుల భవిత అధోగతి చేశాడని, ఏ ఫ్యాన్ కోసం పనిచేశారో ఆ సర్పంచులు, నాయకులు అదే ఫ్యాన్కి ఉరి వేసుకునే పరిస్థితికి వారిని తీసుకొచ్చాడు జగన్ అన్నారు.
సర్పంచుల పరిస్థితి అంతే. ఆయన బీసీ కులాలకు ఇచ్చినట్లే ఇచ్చాడే తప్ప వాళ్ళని ఆర్థికంగా గౌరవంగా చూసుకోకుండా వాళ్ళు ఈరోజు ఏ ఫ్యాన్కి అయితే పనిచేశారో ఆ ఫ్యాన్కి ఉరేసుకునే పరిస్థితి ఈరోజు బీసీలను తీసుకొచ్చారు.
నిడిమామిడప్ప మళ్లీ తెదేపాలోకి రావడం శుభపరిణామమని, గోరంట్ల మండలంలో తెదేపాకు అత్యధిక మెజార్టీకు తెదేపా వస్తుందని అన్నారు.
ఒక పక్కకు సర్పంచులు రిజర్వేషన్లు తగ్గించారు.
ఈ కార్యక్రమంలో నాయకులు కొత్తపల్లి నరసింహప్ప, అశ్వత్థరెడ్డి, కన్వీనర్ సోమశేఖర్, సోమందేపల్లి మాజీ జెడ్పీటీసీ వెంకటరాముడు, ఉత్తమ్ రెడ్డి, నరేష్, మనోహర్, గోపాల్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, కేశవయ్య, బాబుల్ రెడ్డి, డివి ఆంజనేయులు, లక్ష్మీనారాయణ రెడ్డి, కన్నెరెడ్డి, సిద్ధలింగప్ప, శరత్, వృషభ జనసేన భాష తదితరులు పాల్గొన్నారు.
రిజర్వేషన్లు తగ్గించి సర్పంచులు పాపము ఏదో విధంగా గెలవాలని తాపత్రయంతో అప్పులు చేసి ఎలక్షన్ జరుపుకొని సర్పంచులు అయిన తర్వాత ఆ సర్పంచులకు లైట్లు మార్చే పరిస్థితి కూడా లేక వాళ్ళు ఊర్లు లేక రాక బీసీ కులస్తులందరూ ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారు. అది జగన్మోహన్ రెడ్డి బీసీలకు చేస్తున్న అన్యాయం అని మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే బీసీలలో అన్ని సర్పంచుల పరిస్థితి అంతే. ఆయన బీసీ కులాలకు ఇచ్చినట్లే ఇచ్చాడే తప్ప వాళ్ళని ఆర్థికంగా గౌరవంగా చూసుకోకుండా వాళ్ళు ఈరోజు ఏ ఫ్యాన్కి అయితే పనిచేశారో ఆ ఫ్యాన్కి ఉరేసుకునే పరిస్థితి ఈరోజు బీసీలను తీసుకొచ్చారు. ఒక పక్కకు సర్పంచులు రిజర్వేషన్లు తగ్గించారు. రిజర్వేషన్లు తగ్గించి సర్పంచులు పాపము ఏదో విధంగా గెలవాలని తాపత్రయంతో అప్పులు చేసి ఎలక్షన్లు జరుపుకొని సర్పంచులు అయిన తర్వాత ఆ సర్పంచులకు లైట్లు మార్చే పరిస్థితి కూడా లేక వాళ్ళు ఊర్లు లేక రాక బీసీ కులస్తులు అందరూ ఇతర రాష్ట్రాలకి వలసపోతున్నారు. అది జగన్మోహన్ రెడ్డి బీసీలకు చేస్తున్న అన్యాయం అని మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే బీసీలలో అన్ని రంగాల్లోనూ అభివృద్ధి జరిగారు. అన్న నందమూరి తారక రామారావు గారు అన్ని వర్గాలకి సామాజిక న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వడ్డెర్లకు పెద్దపీట వేసింది గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వం, అండగా నిలబడింది తెలుగుదేశం ప్రభుత్వం, ఉండబోయేది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. ఇప్పుడే సాధికారత కన్వీనర్ గారు చెప్పారు, ఆయన ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం అంతా జరిగింది. ఈరోజు వడ్డెర్లు నిజంగా చాలా కష్టజీవులనే చెప్పాలి. వాళ్ళకు సమయము సందర్భం లేదు. ఏ సమయం అంటే ఆ సమయంలో కొండల్లో రాళ్ళు కొట్టడానికి, కంకర కొట్టడానికి, బ్లాస్టింగ్ పనులకు వెళ్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఏదైనా జరగరాంది జరిగితే అప్పుడు గతంలో కూడా తెలుగుదేశం పార్టీని అండగా ఉంది. ఇప్పుడు కూడా మా లోకేష్ బాబు గారు వాళ్లకు చనిపోతే కానీ ఆ కుటుంబానికి 10 లక్షల రూపాయలు అందజేసే విధంగా మేము ఏర్పాటు చేశాం. అంతేకాదు, బీసీ చట్టం కూడా ఏర్పాటు చేస్తున్నాం. అది జగన్మోహన్ రెడ్డి చేత కాదు. జగన్మోహన్ రెడ్డి బీసీల ద్రోహి అని కూడా మేము తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలన్నీ తెలుగుదేశం వైపే చూస్తున్నాయి. తెలుగుదేశం అయితేనే బీసీలు బతకగలం, లేకపోతే మేమంతా వలసపోవాల్సిన పరిస్థితి వస్తుంది. మా పిల్లలకు ఉపాధి లేదు, చదువులు లేవు, అందరూ అంధకారంలోకి వెళ్ళిపోతాం. ఈ రాష్ట్రానికి చంద్రన్న ముఖ్యమంత్రి అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుందని ప్రజలు తండోపతండోపాలుగా తెలుగుదేశం పార్టీలోకి చేరడానికి సిద్ధమయ్యారు, వచ్చారు కూడా అని కూడా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం.